ఆ భవతే భిక్షాందేవి. హరహర మహాదేవ శంభో శంకర. భవ భవతే భిక్షాందేవి. హే బాలికామణి, నీవెవరు?
ఏమి యతీశ్వర?
నీ నాథుడెవరు? ఇక్కడ ఎందుకు నీ పురం ఏదో నాకు తెలుపు.
ఆహా యతీశ్వర, అలాగని పలుకుతుంటివా? జనక మహారాజు కూతురుడు దశరథేశ్వరుని పెద్ద కోడలను శ్రీరామచంద్రుని భార్యను సీతానామంబు గలదు స్వామి. మీరు ఎవరు? ఇటు ఎలా వచ్చితిరి?
అలాగని పలుకుతుంటివా?
అవును యతీశ్వర.
నేను జంగమ దేవరను, నాకు భిక్షం పెట్టుము, నేను పోయేదని. పర్ణశాలలో నున్న పడతే నీవును బాల, పర్ణశాలలో నున్న పడతే నీవును బాల, పర్ణశాలలో నున్న తరుగున భిక్షం పెట్టు సఖియా పోయేద బాల, తరుగున భిక్షం పెట్టు సఖియా పోయేద బాల. పర్ణశాలలో నున్న పడతే నీవును బాల, పర్ణశాలలో నున్న పడతే నీవును బాల, పర్ణశాలలో నున్న. ఆ బాలికమణి,
ఏమి యతీశ్వర?
నాకు భిక్ష పెట్టుము, వెళ్ళిపోయేది.
ఓహో యతీశ్వర, అలాగని పలుకుతుంటివా? ఏల బెట్టుదు భిక్షం ఎటులా బెట్టుదు స్వామి, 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 ఏల బెట్టుదు భిక్షం. నట్ట నడుమ కట్టుబట్టి నరివే మరది స్వామి, నట్ట నడుమ కట్టుబట్టి మరది స్వామి, నట్ట నడుమ కట్టుబట్టి నరివే మరది స్వామి, నట్ట నడుమ కట్టుబట్టి నరివే మరది స్వామి.
ఆహా
ఏల బెట్టుదు భిక్షం ఎటులా బెట్టుదు స్వామి, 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 ఏల బెట్టుదు భిక్షం. ఆహా యతీశ్వర, లక్ష్మణుడు గిరిగీచిపోయినాడు.
ఆహా బాలికమణి,
ఆ గిరిదాటుటకు నాకు ఆజ్ఞ లేదు స్వామి, నేనేమి చేయుదానను?
అలాగని పలుకుతుంటివా? కట్టు దాటి భిక్షం పెట్టవలయు, బాల కట్టు దాటియో భిక్షం పెట్టవలయును బాల కట్టు దాటియో భిక్షం తరుగున భిక్షం పెట్టు సఖియా పయ్యద బాల కట్టు దాటియో భిక్షం పెట్టవలయున బాల కట్టు దాటియో భిక్షం ఇష్టముతో పెట్టినను ఇకను పోయద బాల ఇష్టముతో పెట్టినను ఇకను పోయద బాల ఓ బాలికమ్మ కట్టు దాటియో భిక్షం పెట్టవలయున బాల కట్టు దాటియో భిక్షం. ఆ బాలికమని ఆ కట్టు దాటి భిక్షం పెట్టుము పోయేదాను, లేదని వెళ్ళిపోయేదాను.
ఏమి? ఆహా యతీశ్వర, అలా అలా అని పలుకుచుంటివా? పటుము వేగము భిక్షం పటుము జోలయు స్వామి, పటుము వేగము భిక్షం
ఆ రమ్ము పెట్టుము, ఇటు దాటి రమ్ము.
పటుము భిక్షం పటుము జోలయు స్వామి, పటుము వేగము భిక్షం
ఆ రమ్ము దేవి వచ్చి పెట్టుము.
ఇష్టమిదో భిక్షమిప్పుడు ఇకను పెట్టద స్వామి.
ఆ పెట్టుము. ఆ రమ్ము.
భిక్షమిప్పుడు ఇకను పెట్టద స్వామి. పటుము వేగము భిక్షం పటుము జోలయు స్వామి, పటుము వేగము భిక్షం.
ఆ బాలిక ఇబ్బంది రమ్ము.
ఆహా యతీశ్వర, నా చేత సంతోషంబుగా భిక్షంబు పెట్టదను గైకొనుము స్వామి.
ఆహా అలాగే పెట్టు పెట్టుము రమ్ము. ధరణి వెలసిన కల్పపురము నందున బాల ధరణి వెలసిన కల్ప కల్పపురము నందున బాల ధరణి వెలసిన కల్ప బాలహరిని తలతు మనములోన చెప్పుడు బాల చెప్పుడు బాల బాలహరిని తలతు మనములోన బాల ధరణి వెలసిన కల్పపురము నందున బాల ధరణి వెలసిన కల్పపురము నందున కల్పపురమునందున బాల ధరలు వెలసిన కల్ప సీత ఇదే నా నిజ రూపము చూడుము. లంకాపురి అధ్యక్షుడను గవాసురుడను.
ఆహా రాఘవ రామచంద్ర, నేను ఏమి చేయదాను? ఓ రామ లక్ష్మణులర ఉరికి రెండయ వీరు, ఓ రామ లక్ష్మణులర ఉరికి రెండయ వీరు, ఓ రాజుడు నన్ను కొనిపోబోతున్నాడు, ఓ రాజుడు నన్ను కొనిపోబోతున్నాడు.
సీత ఇంకెక్కడి రాముడు ఇక్కడికి వచ్చింది.
ఓ రామ లక్ష్మణులర ఉరికి రెండయ మీరు, తల్లి భూదేవమ్మ దయగల ఆ రాఘవ రామచంద్ర, తల్లి భూదేవమ్మ దయగల నీ యొక్క అల్లుడైన రామునితో వేగమే తెలుపావమ్మ, ఆ రాఘవ రామచంద్ర, అల్లుడైన రామునితో వేగమే తెలుపావమ్మ. ఓ రామ లక్ష్మణులర ఉరికి రెండయ వీరు,
మహాబాలికమని ఎక్కడి రాముడు ఎక్కడికి వచ్చింది?
పక్షులార ముగములార మీరన్నా తెలుపారే, పక్షులార ముగములార మీరన్నా తెలుపారే. ఓ రామ లక్ష్మణులర ఉరికి రెండయ మీరు, ఉరికి రెండయ మీరు. ఆహా రామలక్ష్మణులారా, ఏ చోటనున్నారు? ఎవడో రాక్షసుడు వచ్చి నన్ను కొనిపోతున్నాడు. ఆ రామ రామ రామ.
సీత సీత నా వెంట నడువు చింత ఏలనే బాల.
ఏమి
సీత సీత నా వెంట నడువు చింత ఏలనే బాల వింతైన రథం బక్కు ఇంటిర ఇప్పుడు బాల. ఏ బాలికమని
దురాత్మ ఏమని
వింతైన రథం బక్కు ఇంటిర ఇప్పుడు బాల. సీత నా వెంట నడువు చింతాయేలనే బాల. ఆ చింతాయేలనే బాల. హే బాలికమని
ఏమి దురాత్మ ఏమని పలుకుచుంటివి?
రమ్ము, నా రథం ఎక్కి రమ్ము.
ఓరే రావణ నన్ను ముట్టారా గుర నీవు, ఓరే రావణ నన్ను ముట్టారా గుర నీవు, ఓరే రావణ నన్ను ముట్టినందల నీకు శాపమెత్తురా రావణ,
ఆ బాలికమని ఏమనుచుంటివి?
ముట్టినందల నీకు శాపమెత్తురా రావణ. ఓరి రావణ నన్ను ముట్టారా గుర నీవు, ఓరి రావణ నన్ను. ఓరి పాపాత్మ, నన్ను ముట్టకు, ముట్టినంత నీకు శాపమును సంగెదను.
భక్తులు గమనించవలసి ఏమనగా ఆంజనేయుడు ప్రవేశం ఉంటుంది, సుగ్రీవుడు వస్తున్నారు, దయచేసి ఎవరు కూడా పోకూడదు. ఆంజనేయులు స్వామి వస్తున్నారు కాబట్టి ఆంజనేయులు.